హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగానే ఉన్నారా? నేనైతే బాగున్నాను. ఇది మండే నాడు అండి. మండే నాడు రాత్రి డిన్నర్కి ఏం చేసుకున్నానో అది చూపించబోతున్నాను. అది చపాతి Kabuli chana curry ఉంటుంది కదా, ఆ మసాలా కర్రీ, అది చేస్తున్నాను సింపుల్గా. అయితే మరి చూసేయండి. మరి చూసి మీకు నచ్చితే కనుక కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? మరి చూసేయండి. మరి
ఇది ఇప్పుడు చల్లారిపోయింది. కొంచెం చాట్లా చేసుకున్నానండి, స్నాక్స్లా. ఇది ఇప్పుడు కాబూలీ చనా కూరకండి, అంటే కాబూలీ కూర చపాతీకి చేస్తున్నాను. దానికోసం ఉల్లిపాయలు వేసి, ఉల్లిపాయలు, అల్లం, వెల్లుల్లి, అలాగే టమాటా. ఈ పేస్ట్ చేస్తానండి. పేస్ట్ చేసి కర్రీ వండుతాను. అలాగే ఇందులో ఇక్కడ కాబూలీ చూసారా, నేను అన్నీ వండినండి. కొంచెం సగం వండుతాను, సగం స్నాక్స్ లాగా తినచ్చు రేపైనా, అది ఇంకో కర్రీలోకైనా పనికొస్తుంది. చల్లారిపోయిందండి. చల్లారిపోతే మిక్సీలో తీసుకున్నాను. ఆడిస్తాను పేస్టు, ఆడిసి కూర చేస్తాను. కొంచెం చాట్లా చేసుకున్నానండి స్నాక్స్ లాగా. నిమ్మరసం పిండాను, కారం, ఉల్లిపాయ చెక్కు వేసుకున్నాను.
అంటే ఇవి ఆయిల్ వేసి ఉల్లిపాయలు వేసానండి. ఉల్లిపాయలు వేగిన తర్వాత కొంచెం కరివేపాకు వేసాను. కరివేపాకు వేగిన తర్వాత ఈ పేస్ట్ వేసానండి. అంటే టమాటా ఉల్లిపాయ పేస్ట్ వేసాను. వేసిన తర్వాత కారం, ధనియా పౌడర్ వేసాను. ఎందుకంటే ఉడికించినప్పుడు ఉప్పు శనగల్లో కాబూలి శనగలో వేసాను. అలాగే టమాటా ఉల్లిపాయలో వేసినప్పుడు వేసాను. తర్వాత ఉప్పు చూసుకున్న తర్వాత అప్పుడు మనం ఉప్పు వేసుకోవాలి. కొంచెం మూత పెడితే ఉడుకుతుంది. ఇప్పుడు ఉడికించిన వేసుకోవాలి.
ఆయిల్ వచ్చే వరకు వేపుకోవాలండి. వేపుకున్న తర్వాత ఉడికించిన కాబూలీ శనగలు వేసుకోవాలి. వేసుకొని కలుపుకొని మూత పెట్టుకొని ఉడకపెట్టుకోవాలండి. కొంచెం ముద్దగా అయ్యే వరకు ఉడకపెట్టుకోవాలి మూత పెట్టుకొని.
ఇప్పుడు మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు ఉడికించాలి సిమ్లోనే.
ఇప్పుడు మూత తీసి చూద్దామండి. చూసారా, శుభ్రంగా ఉడికిపోయింది. ఉడికిపోయిన తర్వాత నేనేమో కొంచెం కస్తూరి మెంతి వేసాను. అలాగే కొత్తిమీర, అలాగే గరం మసాలా పొడి కొంచెం వేసి కొంచెం ఒక 2 నిమిషాలు ఉడకపెట్టుకొని ఆపేసుకోవాలండి. కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఇలాగే చేసుకుంటారండి కర్రీస్. అదే ఎవరికి తెలియపోయిన వాళ్ళకి, కొత్త వాళ్ళకి నేను చూపిస్తున్నాను. అందరికీ మినిమం అందరికీ వచ్చు, నా విధానం నేను చూపిస్తున్నాను. అలాగే ఇప్పుడు అంటే మాకు అంకుల్ వస్తారన్నారు కదా మా ఇంటికి, అంకుల్ గారికి మా అత్తగారికి ముందు చేసి ఇస్తానండి. అంటే మా అత్తగారికి మాకు చపాతీ అంటే పరోటా లాగా ఉంటాయి చూసారా, ఇలా మడత పెట్టేసి నూనె రాసి వేస్తాం, చక్కగా బాగుంటుంది. ముందు మా అత్తగారికి చేసి ఇచ్చిస్తానండి. తర్వాత అంకుల్ గారు వస్తారు, అంకుల్ గారికి ఫుల్కా అన్నమాట. ఇలా చేయండి మడత పెట్టి, చాలా బాగుంటుందండి, చాలా మెత్తగా ఉంటాయి తినడానికి. మీరు ఎప్పుడు కలిపినా పర్వాలేదు, కానీ చక్కగా మెత్తగా వస్తాయి ఇలాగ చేస్తే. చూడండి ఇప్పుడు పొంగుతుంది చపాతీ. చూసారా ఎలా పొంగిందో, భలే పొంగింది కదా. చపాతీ ఒత్తిపోయిన రాని వాళ్ళు కూడా చక్కగా ఇలాగ ఒత్తుకొని నూనె మధ్యలో వేసుకొని చేసుకుంటే చాలా పొంగుతాయండి బాగా.
అలాగే మా అత్తగారికి 2 చపాతీలు అండి. ఒకటి కాల్చాను, రెండోది కాలుస్తున్నాను. నాకు చల్లారిపోతే తినడానికి ఇష్టం ఉండదండి. వేడి వేడిగా అలా పొయ్యి మీద వేసుకొని తినడానికి ఇష్టం. ఇలాగోచండి సర్వ్ చేయిస్తున్నాను Kabuli curry. సింపుల్గా అండి, ఎక్కువ మరి చేయక్కర్లేదు. ఇప్పుడు అంకుల్ గారు వచ్చారండి. అంకుల్ గారికి ఫుల్కా అంటే కొంచెం మెత్తగా అయిపోయింది ముద్ద పిండి, అందుకే రౌండ్గా రావట్లేదు. చూసి నవ్వకండి, <laughs> నవ్వుకోకండి. రౌండ్గా రాలేదు. రౌండ్గా వచ్చినా రాకపోయినా రుచిగా ఉంటే చాలు కదండి, మెత్తగా ఉంటే చాలు కదా. చూసారా, నా చపాతి నేనే చూసుకొని నవ్వుకుంటున్నానండి, ఎలాగొచ్చిందో రౌండ్ లేదని. ఎప్పుడు రౌండ్గానే వస్తాయి, కానీ ఈసారి అలాగా వచ్చాయన్నమాట. అంటే గాబరమాట, అంకుల్ వచ్చి కూర్చున్నారు, చెయ్యాలి కదా, ఇటు వీడియో చూస్తూ మీకు చూపిస్తూ నేను చేసుకోవాలి కదా, అందుకు కొంచెం గాబరా గాబరాగా వత్తాను. చూడండి ఇది కూడా ఎలా పొంగిందో చూసారా, భలే పొంగింది కదా. ఇప్పుడు అంకుల్ గారికి ఇచ్చానండి. ఇప్పుడు మాకు మాట, మా వారు వచ్చారు, నాకు మా వారికి చపాతీ మాట. అంటే నేను ఫుల్గా తింటుంటానండి ఒక్కొక్కసారి. ఇలాంటి మసాలా కర్రీలు, వెరైటీ కర్రీస్ ఉంటే నాకు చపాతీలో తినడం ఇష్టం అన్నమాట. అందుకే చపాతీ చేసుకుంటున్నాను. ఆ నూనె ఆయిల్తో అయినా కాల్చుకోవచ్చు అండి, నెయ్యి ఉంటే నెయ్యితో కూడా కాల్చుకోవచ్చు, లేదంటే బటర్తో అయినా కాల్చుకోవచ్చు. ఓకేనా మరి చూసేయండి. నాకు కొంచెం కర్రీలో ఉప్పు ఎక్కువైనట్టు అనిపించిందండి. ఇంకా అందరికీ బాగానే ఉంది, కానీ నేను ఉప్పు ఎక్కువ తిన్నమాట, కొంచెం ఉప్పు ఎక్కువైందని అనిపించింది. మా వారికి అడిగితే ఉప్పు లేదన్నారు, పర్వాలేదు బాగానే ఉందన్నారు. మా అత్తగారు ఏమనకుండా తినేసారు. కానీ అంకుల్ గారికి నాకు కొంచెం ఉప్పు ఎక్కువైనట్టు అనిపించింది. ఎందుకంటే నేను ఆ వాటర్తో పాటు వేసాను కదా, అందుకే కొంచెం ఉప్పుగా ఉంది. వాటర్ తీసి చేస్తే బాగుండు. అలాగా టీవీ చూసుకుంటూ నా డిన్నర్ ఫినిష్ చేసుకున్నానండి. ఓకేనా మరి ఈ వీడియో ఇంతటితో సమాప్తం. మళ్ళీ కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye bye, see you.